KGF పేరు వింటే బంగారం కాదు గైస్, గూస్ బంప్స్ వస్తాయి. గైస్, ఈ వీడియోలో తెలుసుకుందాం అసలు ఈ KGF ఎప్పుడు మొదలైందో, ఇంకా ఎప్పుడు మూసేశారో. అయితే ఇప్పుడు మళ్ళీ తెరవాలంటే ఏం చెయ్యాలి? బంగారం మళ్ళీ పట్టుబోతుందా? రండి తెలుసుకుందాం. KGF Kolar Gold Fields. ఈ ప్లేస్ karnataka లో ఉన్న బెంగళూరుకు 100 కిలోమీటర్ల దూరంలో ఈ ప్లేస్ ఉంది గైస్. అయితే దీనిని 1873లో మైకేల్ లెవెల్ అనే ఐరిష్ జియాలజిస్ట్ గోల్డ్ ఉన్నట్లు గుర్తించి దానికి కావాల్సిన హక్కులకు అప్లై చేశాడు. తర్వాత 1880లో జాన్ టైలర్ అండ్ సన్స్ అనే బ్రిటిష్ కంపెనీ కమర్షియల్ మైనింగ్ ప్రారంభించింది. అయితే గైస్, ఈ KGFలో ఛాంపియన్ రీఫ్ అనే గని ఉంది. ఇది భూమి ఉపరితలం నుండి 3200 మీటర్లు అంటే సుమారు 10,500 అడుగులు లోతు వరకు ఉంది. అయితే 1902 నాటికి KGF ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మరియు అతి లోతైన బంగారపు గనిగా గుర్తించబడింది. అలానే KGFకి బ్రిటిష్ వాళ్ళు పెట్టిన పేరు లిటిల్ ఇంగ్లాండ్. ఒకవైపు బ్రిటిష్ ఆఫీసర్లు బ్రాందీ తాగుతూ కాటన్ చైర్లో కూర్చుంటే, ఇంకోవైపు మాత్రం మన భారతీయ కార్మికులు చీకటి లోతుల్లో ఉన్న బంగారాన్ని తవ్వుతూ ఊపిరి తీసుకోలేనన్ని గదుల్లో శ్రమిస్తూ జీవనం గడిపారు. అంతేకాదు గైస్, బ్రిటిష్ వాళ్ళు తమ కోసం European style hospitals, schools, churches కూడా కట్టుకున్నారు. కానీ కార్మికుల బాధలు మాత్రం ఎవరూ పట్టించుకునేవారు కాదు. కార్మికులు గంటల కొద్ది లోతుల్లో పని చేయడం వల్ల ప్రమాదాలు ఇంకా శ్వాస సంబంధిత వ్యాధులు ఎదుర్కొని ముందుకు సాగారు. బంగారం కోసం కార్మికులు వాళ్ళ ప్రాణాలు కూడా అర్పించారు గైస్. చివరకు బంగారం వాళ్ళ చేతుల్లోకి రాలేదు గైస్, కానీ బాధలు మాత్రం వాళ్ళ వెన్నులోకి వచ్చాయి. అయితే india కు స్వాతంత్రమైన తరువాత బ్రిటిష్ కంపెనీలు india లో ఉన్న వ్యాపారాలు తక్కువ చేయడం ప్రారంభించాయి. అలా 1956లో భారత ప్రభుత్వం ఈ గనులను స్వాధీనం చేసుకున్నాయి. తరువాత 1972లో ప్రభుత్వం BGML Bharat Gold Mines Limited అనే పేరు పెట్టి ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్గా నమోదు చేసింది. ఇది పూర్తిగా 100% గవర్నమెంట్ ఓన్డ్ కంపెనీగా మారింది. KGF గవర్నమెంట్ చేతిలోకి వచ్చింది గైస్. అంతా మారుతుంది అనుకున్నారు. కానీ 1980స్కి రాగానే బంగారం నిలువలు తగ్గిపోవడం ప్రారంభించాయి. ఇంకా ఓర్ గ్రేడ్ తక్కువ కావడం మొదలైంది. అయితే డీప్ లెవెల్ మైనింగ్ వల్ల ఖర్చులు పెరుగుతూ సాగాయి. బంగారం కోసం తవ్వడం వల్ల అది తగ్గిపోవటం, చివరకు సంస్థ నష్టాల్లోకి జారింది. తరువాత BIRF, Board of Industrial and Financial Reconstruction, దీనిని సిక్ యూనిట్గా ప్రకటించింది. అయితే దీనిని కేంద్ర ప్రభుత్వం బోర్డు నిర్వహిస్తుంది. దీని పని ఏంటంటే ఏదైనా కంపెనీ నష్టాల్లో ఉంటే దాన్ని రివైవ్ చేస్తుంది. కానీ గైస్, చివరికి KGFను 2001లో పూర్తిగా మూసేశారు. 1992 నుండి 2001 మధ్య BGMLను మళ్ళీ తిరిగి తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. కానీ జీతాలు నిలిచిపోవడం వల్ల, ఇంకా మిషన్లు ఆగిపోవడం, ఇంకా ప్రొడక్టివిటీ మరింత తగ్గడం వల్ల 2001లో BGML operations అధికారంగా మూసివేశారు. KGF mining ఆగిపోయింది గైస్, కానీ తాత్కాలికంగా మాత్రం కాదు, పూర్తిగా మూసేశారు. అయితే ఇప్పుడు గైస్, KGFలో 13 టైలింగ్ డంప్స్పై సర్ఫేస్ లెవెల్ రికవరీ మైనింగ్కు అనుమతి ఇవ్వబడింది. టైలింగ్ అంటే బంగారాన్ని తవ్విన తర్వాత మిగిలిపోయిన మట్టి ఇంకా రాళ్ళని ప్రాసెస్ చేసిన వేస్ట్ మెటీరియల్ని టైలింగ్ అంటారు. అలా మొత్తం 13 టైలింగ్ డంప్స్ ఉన్నాయి. ఇవి 1003 ఏకర్స్ స్ప్రెడ్ అయి ఉన్నాయి. అయితే గైస్, ఇప్పుడు karnataka గవర్నమెంట్ 2024లో BGMLకు టైలింగ్ రికవరీకి అనుమతి ఇచ్చింది.
ఈ టైలింగ్లో 33 మిలియన్ టన్నుల మట్టి ఉంది. దానిలో ప్రతి టన్ను మట్టిలో 1 గ్రామ్ బంగారం లభించే అవకాశం ఉందని అంటున్నారు. దీనిని karnataka గవర్నమెంట్ ఇంకా BGML ఆధ్వర్యంలో మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఇది అండర్ గ్రౌండింగ్ షాఫ్ట్ కాదు, కానీ ఇది ఒక న్యూ హోప్. 2024లో అనుమతులు రాగా 2025లో మొదటి దశ మున్సిపల్ క్లియరెన్స్కు ట్రయల్ రన్ వచ్చింది. అయితే గాయ్స్, ఇప్పుడు KGFని తెరవాలంటే ఏం కావాలి, మళ్ళీ ఎలాంటి సమస్యలను ఎదుర్కోవాలి? ముందుగా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ రావాలి. ఇంకా దీనిపై వేల కోట్ల పెట్టుబడి పెట్టాలి. వేజెస్ ఇష్యూస్ ఇంకా పెండింగ్ కోర్ట్ కేసెస్ సాల్వ్ అవ్వాలి. అయితే ఇంకా ప్రైవేట్ పార్ట్నర్షిప్ కానీ FDI కానీ అవసరం గాయ్స్. చివరగా KGF సినిమాలో రాకీ బాయ్ అనేది ఒక ఊహ, కానీ నిజ జీవితంలో KGF అనేది చరిత్రలో ఒక బంగారం పేజీ గైస్. కానీ ఒకసారి బంగారం కనిపెడితే దేశం మొత్తం షేక్ అవుతుంది. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much guys. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.